BBR TV news కి స్వాగతం. నేను రూప. అనకాపల్లి భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ నిన్న ఒక సభలో ప్రసంగిస్తూ ప్రజాప్రతినిధిగా లోకల్ నాన్ లోకల్ అనేది కాదు, సాధించగలిగే సత్తా ఉండాలని, 22 ఎంపీలు ఉన్న జగన్ ఊడిగం చేయడం తప్ప ఏం అభివృద్ధి చేశారని ఉమ్మడి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ ప్రశ్నించారు. పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీ నన్ను అనకాపల్లి అభ్యర్థిగా నియమించిందని, అనకాపల్లి అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తానని ఆయన తెలియజేశారు. అనకాపల్లి జిల్లాలో అన్ని నియోజకవర్గాల సమస్యలను గుర్తించామని, అనకాపల్లిలో యువత ఎక్కువగా ఉన్నారని, పరిశ్రమలు రావడం లేదని, అధికారంలోకి నేను వస్తే తీసుకువస్తానని ఈ సందర్భంగా మాటిచ్చారు. యువతకు ఉద్యోగాలు వస్తే కుటుంబాలు బాగుంటాయని, తద్వారా అందరూ ఆర్థికంగా బాగుంటారని సీఎం రమేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి లాగా అప్పులు చేసి కాకుండా సొంతంగానే సంక్షేమ పథకాలు తీసుకువస్తామని ఆయన తెలియజేశారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అక్కడే నిలిచిపోయిందని, దాన్ని పూర్తి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఇరిగేషన్ పనులు ముందుకు సాగడం లేదని, జిల్లాలో నిలిచిపోయిన షుగర్ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభిస్తామని, చెరుకు రైతును ఆదుకుంటామని, మద్దతు ధర కల్పిస్తామని ఆయన తెలియజేశారు. రిజర్వాయర్ పునరుద్ధరణ నుంచి సీఎం రమేష్ పేర్కొన్నారు. ఈ ప్రాంత ప్రజలు నిజంగా దేవుళ్ళని, రోడ్లు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నా ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదని ఆయన తెలియజేశారు. 6 లైన్ల రహదారి నిర్మాణం నిలిచిపోయిందని, దాన్ని తిరిగి ప్రారంభిస్తామని అన్నారు. జిల్లాలో ఒక స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేస్తామని, పరిశ్రమల్లో స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చేలా చేస్తామన్నారు. అభివృద్ధి సంక్షేమం కోసం మాత్రమే ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారని, లోకల్ నాన్ లోకల్ అనేది కాదని, అభివృద్ధి నా వల్ల అవుతుందని తెలియజేశారు. కేంద్రంలో కావాల్సిన వాటిని నేను సాధించగలనని, 22 మంది ఎంపీలు ఉన్న జగన్ ఊడిగం చేశారని, ఏం అభివృద్ధి చేశారో చెప్పాలని, రాష్ట్రంలో అప్పులు తప్ప అభివృద్ధి లేదని ఆయన ప్రశ్నించారు. ఇక్కడ పంచాయతీ శాఖ మంత్రి బూడి ముత్యాల నాయుడు పంచాయతీ నిధులు మళ్లిస్తున్నప్పుడు ఏం చేస్తున్నారని, మీ పార్టీ నాయకులంతా సుబ్బారెడ్డి విజయసాయి రెడ్డికి ఊడిగం చేయడానికే ఉండిపోయారని ఆయన విమర్శించారు. బానిసలుగానే తప్ప అభివృద్ధి ఏం చేయలేదని, నేరుగా కేంద్రం ముందు కూర్చొని అడగలేదు అని, దమ్ము నాకు ఉందని ఆయన స్పష్టం చేశారు. మైన్స్ తీసుకువచ్చి స్టీల్ ప్లాంట్ అభివృద్ధి చేస్తానని, ఉద్యోగాలు కల్పిస్తానని ఆయన అన్నారు. రాష్ట్రాన్ని మరోసారి దోచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారని, ఆయన్ని దించాలని ప్రజలు చూస్తున్నారని, ఆయన దోచుకున్నదంతా ప్రజలకు తీసుకువచ్చి పెడతామని ఈ సందర్భంగా ఆయన అన్నారు. మరోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రధాని కావడం ఖాయమని, ప్రముఖ సినీ నటుడు చిరంజీవికి పద్మ విభూషణ్ ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీకి దక్కుతుందని ఆయన తెలియజేశారు. నిత్యం మీకు సేవ చేసేందుకు అందుబాటులో ఉంటానని, ఎన్టీఆర్ కు భారత్ రత్న ఇవ్వాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ముందుగా నర్సీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ, టీడీపీ ఆవిర్భావ దినోత్సవం రోజున అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా ప్రాంత ప్రజలకు పరిచయ కార్యక్రమం నిర్వహించడం శుభ పరిణామమని తెలియజేశారు. యుద్ధం మొదలైందని, అందరూ రెడీగా ఉండాలని అన్నారు. ఏం పీకారని బస్సు యాత్ర చేస్తారని, తల్లిని చెల్లిని తరిమేసి రాష్ట్రానికి రాజధాని లేదని సిగ్గుపడవలసిన అవసరం లేదా అని మండిపడ్డారు. సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, చేశారా? మద్యపానం నిషేధం అన్నారు, చేశారా అని ప్రశ్నించారు. 60 లక్షల మంది ఉద్యోగస్తులు ఓటు వెయ్యరని, రాష్ట్రంలో మొదటి పెన్షన్ ఇచ్చింది ఎన్టీ రామారావు అని ఆయన గుర్తు చేశారు. జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సమాధి చేయడం కోసమే ఉమ్మడిగా పోటీ చేస్తున్నామన్నారు. కాబోయే ప్రధాని నరేంద్ర మోడీని కేంద్ర సహకారంతోనే రాష్ట్రం అభివృద్ధి చేస్తామని ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. కేంద్రాన్ని అడిగే దమ్మున్న నాయకుడు సీఎం రమేష్ అని అన్నారు. అలాగే అనకాపల్లి జిల్లాలో వివిధ నియోజకవర్గ అభ్యర్థులు కూడా అడిగారు. అనంతరం అనకాపల్లి జిల్లాలోని వివిధ నియోజకవర్గ అభ్యర్థులు కూడా మాట్లాడారు. మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, చోడవరం అభ్యర్థి KNNS రాజు, పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు, ఎలమంచిలి ఎమ్మెల్యే అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్, పాయకరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి వంగలపూడి రమిత, మాడుగుల ఎమ్మెల్యే అభ్యర్థి పైలా ప్రసాద్, అనకాపల్లి పార్లమెంటరీ పార్టీ తెలుగుదేశం అధ్యక్షులు, అనకాపల్లి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద్ సత్యనారాయణ, అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులు బుద్ధ నాగజగదీష్, మల్ల సురేంద్ర, అనకాపల్లి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు, గౌరెడ్డి రామనాయుడు, ఏర్ల శ్రీరామ్మూర్తి, ఆళ్ల కామేష్, టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.